ఇప్పుడే మనం చూసుకుంటే పిఎం కిసాన్కి సంబంధించి 20వ విడత, pm kisan 20వ విడతకు సంబంధించి సో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్లో భాగంగా 20వ విడతకు సంబంధించి ఎంతమంది లబ్ధి పొందబోతున్నారు, తెలంగాణ వ్యాప్తంగా pm kisan ఎంతమంది లబ్ధి. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే 20వ విడత పిఎం కిసాన్కి సంబంధించి తెలంగాణలో 31 లక్షల మంది రైతులైతే లబ్ధి అయితే కలగబోతూ ఉందన్నమాట. pm kisan నిధులు విడుదలలో భాగంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి 31 లక్షల మంది రైతులైతే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు.
అయిపోయింది, ఈ బుక్ కంప్లీట్, ఈ బుక్ కంప్లీట్ ఎప్పుడో అయిపోయింది బుక్ అయితే.
ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గతంలో ఇక్కడ మీరు చూడొచ్చు, 19వ విడతలో తెలంగాణలో 649 కోట్లు ఇక్కడ విడుదల చేశారు. మొత్తంగా 31,06,592 మంది రైతులకు లబ్ధి అయితే జరిగింది. సో ఇప్పుడు ఇదే ఉన్న రైతులకి ఈ లిస్టులో ఉన్న రైతులందరికీ కూడా 20వ విడత నిధులు అయితే విడుదలవుతాయని చెప్తున్నారు. ఏప్రిల్లో ఈ నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. ఏప్రిల్ 3వ వారంలో ఈ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి అయితే తెలుస్తుంది. సో ఇది ప్రజెంట్ మనకి పిఎం కిసాన్కి సంబంధించి రైతులు ఎంతమందికి రాబోతుంది, ఏంటి 20వ విడత అనేది. సో ఒక లైక్ చేయండి. ఇలాగే పిఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.